ఇప్పుడు నేను మీకు ఒక వింతైన మొక్కను చూపిస్తాను చూడండి. ఆ మొక్కని వాటి ఆకుల్ని ముట్టుకుంటుంటే ముడుచుకుపోతుంది చూడండి. ఒకసారి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, చూసారా? ఇవి చూడండి, వీటిని టచ్ చేస్తాను. అదిగో చూసారా ఎలా ముడుచుకుపోతుంది చూడండి. అదిగో భలే డిఫరెంట్గా ఉంది కదా, విచిత్రంగా. ఈ మొక్కల్ని ఏవో అంటారండి, నాకు పేరైతే గుర్తులేదు. ఇదిగో భలే ముడుచుకుపోతుంది చూడండి. ఇవి ఇక్కడ అన్నీ అవే. అదిగో చూసారా చూడండి. ఇదిగో అదిగో అదిగో ఇవి అవన్నీ అవే. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ అవే. మరి వాటి పేరేంటో నాకు తెలీదు. ఇదిగోండి, రోడ్లో ఉన్నా అనమాట. చూసారా, వాటిని ముట్టుకుంటుంటే ముడుచుకుపోతున్నాయి. వాటిని ఏదో అనేవాళ్ళం అండి మా చిన్నప్పుడు, నాకు సరిగ్గా గుర్తులేదు. మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.